Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
విజ్ఞప్తి చేస్తున్నా. మీరు గుర్తుంచుకోండి, ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ నియోజకవర్గంలో అయినా కూడా పదవి వచ్చినప్పుడు శత్రు సంహారం చేయాలనేటువంటి ఆలోచనలు ఫస్ట్ వస్తుంటాయి. పదవి వచ్చినప్పుడు శత్రువు కూడా సాయం చేయాలనే ఆలోచన ఉన్న వాసనని వాసన మనస్తత్వానికి అవకాశం వస్తే ఒక అశాంతి తీసుకురావాలి, ఒక విధ్వంసం తీసుకురావాలి, ఒక అలజడి తీసుకురావాలి, ప్రజల్లో ప్రశాంతత పోగొట్టాలనే ప్రత్యర్థికి ఉన్నటువంటి తేడాను ఒక్కసారి మీరు పార్టీ సైనికులైనటువంటి మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒంగోలు ప్రశాంతంగా ఉండాలి అంటే వాసన లాంటి వ్యక్తులు మీరు కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పెద్దవారు వాసవి గారు, ఇళ్ళ విషయంలో కూడా ఇళ్ళ విషయంలో కూడా కనీసం ఇంటి ఇంటి పట్టాల విషయంలో నాకు గుర్తుంది. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారితో వెళ్ళిపోయి అక్కడ ఉండిపోవడం జరిగింది. ఎవరు ఏ ఇష్యూస్ పైన ముఖ్యమంత్రి గారి దగ్గరకు వస్తుంటారు, ఏ ఏ పనులు అడుగుతుంటారు, ప్రభుత్వంలో ఎవరు ఏ పనులు అడుగుతుంటారు కొంచెం తెలుస్తుంటుంది. వాసన ఎప్పుడైనా వచ్చాడంటే చిన్న కార్యకర్త నుంచి నియోజకవర్గ సమస్య చెప్పుకొని వస్తాడు. ఆ పని అయ్యేదాకా అధికారి ప్రాణం తీసి పని చేసుకోకూడదు. నాకు గుర్తుంది, సార్ తన్నాడు ఒకసారి, నాకు ఇరవై ఐదు వేలు పట్టాలు ఇవ్వాలా అంటే అన్నాడు. సార్ అడుగుతున్నాడు, అన్న నీతో పాటు రాష్ట్రంలో చాలా మందికి ఉన్నాయి, ఇంకా పెండింగ్ అన్ని క్లియర్ చేస్తా, నాకు నాకు అవన్నీ చెప్పొద్దు, నువ్వు నాకు పట్టాలు ఇస్తే ఎన్నికల్లో పోటీ చేస్తా, నా ఒంగోలు నాకు పట్టాలు ఇవ్వకపోతే నీ పోటీ చేయను అంటున్నాడు. ఏం గారు అంటున్నారు, అన్న నువ్వు నువ్వు కొంచెం నేను చెప్తే తిను, నా నా మాట నువ్వు నేను ఇస్తా, నాకు ఏం వినను నేను, నా ఒంగోలులో ఇరవై ఐదు వేల మందికి మీరు పట్టాలు ఇవ్వాలా, మీరు రావాలా, మీ చేతులు ఇవ్వాలా, అప్పుడు దాకా నాకు ఎన్నికలు వద్దు, నేను ఎన్నికలు పోటీ కూడా చేయను. అంటే ప్రజల కోసం రాజకీయంగా నాకు లేకపోయినా పర్వాలేదు, నా ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇచ్చేంత వరకు నేను వెళ్ళనని చెప్పి చీఫ్ సెక్రటరీ నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి, ముఖ్యమంత్రి పేసీ నుంచి తను ఫాలోఅప్ చేసిన దానికి నిజాయితీగా చెప్తున్నా, సగర్వంగా చెప్ వేదిక చెప్తున్నా, నేను ప్రత్యక్ష సాక్షిని. ఇరవై ఐదు వేలు పట్టా రావడంలో అతను ప్రయత్నం చేయలేదు, ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం ఫలితమే ఈరోజు ఇరవై ఐదు వేల మందికి చక్కగా పట్టాలు వచ్చాయి.
ఇంతగా ప్రజల కోసం తప్పించు ఒంగోలుని అందరికీ ఆదర్శంగా నిలిపడానికి ఒక మనిషి చేస్తున్న యజ్ఞానికి, తనకున్న తపనకు, తనకున్న తాపత్రయానికి, ప్రజలపైన ఉన్న ప్రేమకు ఇంతకన్నా నిదర్శనం అవసరం లేదు. ఇట్లాంటి మంచి మనసున్న వ్యక్తిని మీరు, మనము అందరూ జనాల్లోకి తీసుకెళ్లి వాసనని ఖచ్చితంగా మేము ఈరోజు చెప్తున్నాం. వాసన్న చాలా స్పష్టంగా చాలా చెప్తుంటాడు. ఎవరైనా ఏమనుకుంటారంటే నాకు ఎనభై ఐదు సంవత్సరాలు, నేను చూస్తుంటా చాలా మందిని, ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చారు ఒకసారి, ఎనభై సంవత్సరాలు పోయినట్టు వాళ్ళు, సార్ నాకు వయసు ఎనభై ఏళ్ళు దాటింది సార్, ఇంకొకసారి అవకాశం ఇస్తే నాకు చివరి ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కర్ర పట్టుకొని నడవలేకుండా ఉండే వాళ్ళు కూడా వచ్చి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి సార్, ఎనభై ఏళ్ళు వచ్చింది, ఎనభై ఐదు ఏళ్ళు రిటైర్డ్ అయిపోతుంది అంటుంటారు. వాసన చెప్పింది ఏంటంటే, ఇదే నా చివరి ఎన్నికలు, ఇంక నేను ఎన్నికల్లో పోటీ చేయను, ఈసారి పోటీ చేసి మిగిలిన అన్ని పనులు ఒంగోలుకి పూర్తి చేసి ఒంగోలు ప్రజలందరి సమక్షంలో సగర్వంగా రిటైర్ అవుతాను. అంత మాట చెప్పాలి అంటే ముందు పెద్ద మనసు ఉండాలా, అంతకన్నా మించి స్వార్థం లేనటువంటి వ్యక్తిత్వం ఉండాలా, ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం వాసనకు ఉంది కాబట్టి ఈ ఈ ఎన్నికల్లో గెలిచి ప్రజలకు మిగిలినటువంటి అన్ని పనులు పూర్తి చేసి ఇంక ప్రజలతో రాజకీయాల నుంచి విరమి విరమించుకుని ప్రజల్లో ఒకటిగా ఉంటా నేను, ఇదే చివరి ఎన్నికలు పోటీ చేస్తానని చెప్పగా చెప్పగలిగే ధైర్యము దమ్ము ఉందంటే ప్రసాద్యం కాదు. సీఎం గారు క్లియర్గా ఉన్నాడు. వాసనని మీరు గెలిపించి పంపించిన వెంటనే మీ అందరికీ ఒక బలమైన మంత్రిగా మీ దగ్గరికి, మీకు నేను చెప్తున్నా, ఇక్కడి నుంచి వాసనని మీరు మంచి మెజార్టీతో గెలిపించి విజయవాడ పంపండి. విజయవాడ నుంచి జగనన్న ఒక బలమైన మంత్రిగా తయారు చేసి మళ్ళీ ఒంగోలు పంపుతాడు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటకు నేను కూడా సాక్షి. ఒంగోలు నుంచి గెలిపించి మీరు పంపండి, మంత్రిని చేసి ఒంగోలుకి పంపుతాను వాసనని.
ప్రత్యర్థులుగా ఉన్న వ్యక్తిత్వాలు కనబడుతున్నాయి. మీరు ఆలోచించాలా, ఇది జనాల్లోకి తీసుకెళ్లాలా, ఎవరి వ్యక్తిత్వం ఎలాంటిదో తీసుకెళ్లి వాసనని సగర్వమైన మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపి మీ ద్వారా మంత్రిని చేయించుకొని ఒంగోలుని సర్వతోముఖ అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కృషి చేయాలని శిరసు వంచి అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. పెద్దలారా, నేను కూడా మీతో మీ దగ్గరికి నన్ను జగనన్న పంపడం జరిగింది. నేను కూడా జగనన్నతో కుటుంబంతో, జగనన్న కుటుంబం అంటే వాసన కూడా జగనన్న కుటుంబంలో భాగమే. జగనన్నతో చిన్నప్పటి నుంచి కూడా నేను కలిసి పెరిగిన వ్యక్తిని. ఎప్పుడో చిన్నప్పుడు నా పదహారేళ్ల వయసులో విప్లవ రాజకీయాల్లో నేను ఉన్నప్పుడు, విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వైఎస్ రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తండ్రి గారు నన్ను పిలుచుకొని నాతో ఉంటావని నన్ను దగ్గర పెట్టుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభైలో నేను యూనివర్సిటీ చైర్మన్గా అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు నుంచి జగన్మోహన్ గారి వరకు ఎనభై ఎనిమిది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై ఆరు సంవత్సరాలుగా మీరు సగర్వంగా చెప్తున్నా, ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో రాజారెడ్డి వైఎస్ రాజారెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే తరంలో మూడు కుటుంబాలకు ఆప్తుడిగా, శిష్యుడిగా పెరిగానే తప్ప నా జీవితంలో నాకు ఒక వేరే పార్టీ తెలియదు, వేరే నాయకుడు తెలియదు. జీవితంలో ఒక క్షణం కూడా ఏ పార్టీ వైపు, నాయకత్వం వైపు చూడలేదని సగర్వంగా మీకు తెలియజేస్తున్నా. మీరు కూడా గమనించాలి, ముప్పై ఆరు సంవత్సరాలు ఒకే పార్టీలో, ఒకే నాయకత్వంలో, ఒకే కుటుంబంతో పెరిగా. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పార్టీ మారే వ్యక్తిని నేను కాదని కూడా మీకు తెలియజేస్తున్నా. నాకే బాధ్యత ఇచ్చినా సక్రమంగా చేయడానికి ప్రయత్నించే వ్యక్తి నేను. నాకు ఇచ్చిన బాధ్యతని నాకున్న వ్యాపారాలకు, నాకున్న పరిశ్రమలకు, పరిశ్రమ పెద్దలతో పరిచయాలకు నా పదవిని గతంలో వాడుకోలేదు, భవిష్యత్తులో కూడా వాడుకోలేని కూడా తెలియజేస్తున్నా. నిజంగా కూడా నాకు వ్యాపారాలు కానీ, పరిశ్రమలు కానీ, వ్యాపకాలు కానీ, వ్యసనాలు కానీ నిజాయితీగా నాకు లేవు. నాకున్నదంతా వైఎస్ఆర్ కుటుంబం అప్పగించిన బాధ్యతని చేయడం ఒక్కటే నాకు తెలిసింది. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా.
తొంభై నాలుగుకి నా చదువు పూర్తయితే నేను స్టడీ ఆఫ్ the society అనే దానిపైన నేను మాస్టర్స్ చేసిన తర్వాత ఎలక్షన్ సర్వేస్ కాలేజీలో చాలా సర్వే చేయడం, ఇప్పుడు గవర్నమెంట్ సర్వే చేయడం చేసేవాడిని. పన్నెండు సంవత్సరాలు తర్వాత రెండు వేల ఆరులో ఒకరోజు రాజశేఖర రెడ్డి గారు పిలిచారు. పిలిచి, అరే నేను అనేక పథకాలు తీసుకొచ్చా, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టా, ప్రజలు ఎలా భావిస్తున్నారు, నేను పెట్టే అభివృద్ధిని ప్రజలు స్వీకరిస్తున్నారా, నేను పెట్టే సంక్షేమ ప్రజలు ఇప్పుడు Aarogyasri, fee reimbursement, one nought eight చాలా ఉన్నాయి, ప్రజలు ఎలా భావిస్తున్నారు, ఎలా తీసుకుంటున్నారు, ఏది ఫెయిల్యూర్ అయింది, ఏది సక్సెస్ అయింది, రిపోర్ట్ ఇస్తామని అడిగాడు. అప్పుడు రెండు వేల ఆరులోనే, అప్పుడు నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, అప్పుడు నన్ను తిరుపతికి చైర్మన్ చేశాడు రాజశేఖర రెడ్డి గారు. తిరుపతి లాంటి తిరుమల లాంటి ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రానికి టీటీడీకి చిన్న వయసులో బోర్డు మెంబర్ చేశాడు ముప్పై నాలుగేళ్ళకి. ఇక్కడ రాజశేఖర గారు అడిగా, అన్న మీరు చేయమంటున్నారు, ఇది నేను చెయ్యాలంటే మొత్తం ఆయన నూట ఆరు సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. పెద్ద ఆయన అడిగా నేను, నూట ఆరు సంక్షేమ పథకాలు నేను చెయ్యాలంటే పిహెచ్డి చేయాలని అడిగా. పెద్ద ఆయన అడిగాడు పిహెచ్డి చెయ్యన్నాడు. నేను అడిగా, నా చదువు మానేసి పన్నెండేళ్ళు అయింది, ఇప్పుడు మేము మళ్ళా నేను యూనివర్సిటీ ఎక్కడ చేరుతా, నా నిద్రకి దండం పెడతానన్నా. లేదు నువ్వు చదువు అన్నాడు. నాకు తెలిసింది ఒకటే, వాళ్ళు ఆదేశించారు. నా పదవిని తుడా చైర్మన్ పక్కన పెట్టా, అన్నిటిని పక్కన పెట్టా. పన్నెండు రెండు వేల తొంభై నాలుగులో చదువు అయితే రెండు వేల ఆరులో మళ్ళా పోయి ఎగ్జామ్ రాశా, క్వాలిఫై అయిన రీసెర్చ్ ఎగ్జామ్. మళ్ళా స్టూడెంట్గా పిహెచ్డికి జాయిన్ అయ్యా. మీకు ఈరోజు చెప్తున్నా, రెండున్నర సంవత్సరం ఈ కున్నట్టు ఒంగోలు ఒంగోలు నుంచి కొత్తపట్నం నుంచి అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేవెళ్ళ నుంచి వెయ్యిన్ని అరవై మండలాలు ఉంటే వెయ్యిన్ని అరవై మండలాలు తిరిగా. ఏ స్కీమ్ ఎక్కడ సక్సెస్ అయింది, ఏ ఏ అభివృద్ధి ఎక్కడ జరిగింది, ఏది ఫెయిల్యూర్ అయిందని రెండున్నర సంవత్సరం రాత్రింబవళ్ళు వెయ్యిన్ని అరవై మండలాలు తిరిగి development of Andhra Pradesh, a study of the contribution of doctor Y S Rajasekhara Reddy గారు, రాష్ట్రాభివృద్ధిలో రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషి ఏంటి అనే దాని మీద ఒక థీసిస్ సబ్మిట్ చేసి ఈరోజు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటున్నారంటే రాజశేఖర్ గారు చేసిన పరిపాలన పైన చేసిన పరిశోధనకి నాకు డాక్టర్ అనే బిరుదు వచ్చిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. దీనికి అభివృద్ధికి లింక్ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా జగన్ అయ్యాడు. నమ్ముతున్నారు ఒకసారి ఆలోచించండి. ఈ జనం ఏ నాయకుడిపై నమ్మకం ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి ఎవరని జనంకి తెలుసు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం దారిలో వస్తున్నాం, చక్కగా వైఎస్ఆర్సీపీ జెండాలు కనబడుతున్నాయి, అడుగడుగు కనబడుతుంది, ఒకే జెండా కనబడుతుంది, ఒకే జెండా కనబడుతుంది. మనం కనిగిరి పోయినప్పుడు దారిలో తెలుగుదేశం వాళ్ళకి మీటింగ్ పెట్టినట్టున్నారు. దారిలో పోతుంటే ఒక కరెంటు పోల్ ఎల్లో జెండా కనబడుతుంది, ఒక కరెంటు రెడ్ జెండా కనబడుతుంది, ఒక కరెంటు ఆరెంజ్ జెండా కనబడుతుంది, ఒక్కొక్క కరెంటు పోల్కి ఒక నాయకుడి ఫోటో కనబడుతుంది. అంటే వాళ్ళొక మీటింగ్ పెడితే అనేక జెండాలు కట్టాలి, మనం ఒక మీటింగ్ పెడితే ఒకే జెండా కడతాం. వాళ్ళకి మనకి తేడా అది ప్రజలు గమనించాలి. ఈరోజు మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకుడు మన నాయకుడు, హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు మన నాయకుడు. మన కాంగ్రెస్, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త చెప్తాడు, మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకుడు మా నాయకుడిని ఇలా కాళ్ళు ఎగరేసి జగనన్న పేరు చెప్తారు. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకుడు మా చంద్రబాబు ఒక కార్యకర్త చెప్పగలిగితే చూద్దాం. మేము అందరూ సవాల్ చేస్తున్నా, ఒక్కరు కూడా చెప్పలేడు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ ఏమన్నారు? తను గోరు సంచులు మోసే ఉద్యోగం అన్నాడు. ఎవరు లేనప్పుడు ఇంటికి తలుపులు కొడతారన్నారు, తీవ్రవాదులు అన్నారు, జిహాదులు అన్నారు. అదే నోటితో ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల దగ్గరకు వచ్చాయి. నిజంగా ఆ పిల్లలు కరోనా టైంలో ఎన్ని లక్షల ప్రాణాలు కాపాడారు రాష్ట్రంలో, అంత కాపాడినారు. ఒకటైతే ఉదయం జీతాలు ఇస్తున్నారు. ఇంత గొప్ప పిల్లలని నువ్వు జిహాదులు అన్నావు, తీవ్రవాదులు అన్నావు, గోనె సంచి మోసే ఉద్యోగం అన్నావు. అది కూడా కాదు, ఎంత దుర్మార్గంగా నీ వయసు డెబ్బై సంవత్సరాలు, ఇంత వయసు ఉన్న మీరు ఎవరు లేనప్పుడు ఇంట్లో డోర్లు కొట్టేవాళ్ళు అన్నాడు. ఇంత నిస్సగ్గుగా మాట్లాడి ఎన్నికల దగ్గర వచ్చాయి. పిల్లలందరూ పిడికిలు బిగించారు. రెండు లక్షల అరవై ఐదు పిల్లలు నా మమ్మల్ని నేను మాటలు మాట్లాడతావా, ఎన్ని విన్నావు, నీ కథ చూస్తా అన్నారు. వెంటనే సార్కి అర్థమైంది. వెంటనే చెప్పాడు, బాబా బాబు అదేం కాదు, మీరు మహానుభావులు, మీరు చాలా ముఖ్యమైన వాళ్ళు, మీకు పదివేలు జీతం ఇస్తున్నా, సంవత్సరం లక్ష రూపాయలు ఆదాయం ఇస్తా. నేను అడుగుతా, ఒకటే మాట అడుగుతున్నా, నువ్వు ఒక నెలకు ముందు మాట్లాడింది ఏంది, నెల తర్వాత మాట్లాడేది ఏంది? ఇది నాలుగే కదా. ఒక ఒక నెలకి నాలుక ఇట్లా తిరుగుతుందా? ఇట్లా మాట్లాడే వ్యక్తికి హుందాతనం ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. పిల్లలకి తెలుసు, ప్రతి వాలంటీర్ బిడ్డకి తెలుసు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలు. పెద్దల ఆత్మీయులారా, ఒకటి మటుకు మీకు మాటిస్తున్నా, జగనన్న నేతృత్వంలో, జగనన్న నాయకత్వంలో నేను వాసన్న మొదటి నుంచి కూడా సైనికులుగా పెరిగిన వాళ్ళం, క్రమశిక్షణగా పెరిగిన వాళ్ళం, నిజాయితీగా చెప్తున్నాం, నాన్ పొల్యూటెడ్ గా పెరిగిన వాళ్ళం, కార్యకర్తలకు ఎప్పుడు కూడా అండగా ఉండేవాళ్ళం, కార్యకర్తల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఆపోజిషన్లో ఆ రోజు మీకు గుర్తుంటుంది, ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించి జగనన్న కోసం వచ్చినటువంటి వాళ్ళు వాసనని మీకు అందరూ కూడా తెలుసు. అంతగా జగనన్న కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తులు మొదటివాడు వాసన్న. అలాంటి వాసనతో కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి కేంద్రం నుంచి నేను, రాష్ట్రం నుంచి అన్న, ఎందుకంటే రాష్ట్ర మంత్రిగా మీ అభివృద్ధి కార్యక్రమం అన్న అన్న స్వీకరిస్తాడు. కేంద్రం నుంచి రావాల్సిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని నేను బాధ్యత తీసుకుంటా. మీ ఇద్దరు సమన్వయంతో, బాధ్యతగా, భయంతో మీరిచ్చే పదవిని మీరందరూ శభాష్ అనేలాగా, మీరందరూ సగర్వంగా మాకు మంచి ఎంపీ అభ్యర్థి వచ్చాడు, మంచి మంత్రి ఉన్నాడు మీరు అనుకునేలాగా పనిచేస్తామని మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీ ఆశీస్సులు, మీరిచ్చే ఆశీస్సులు, మీరిచ్చేటటువంటి మద్దతు, మీరు ఇస్తున్నటువంటి పెడుతున్న ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. భయంతో, బాధ్యతతో మీరు అప్పగించే పదవిని నిర్వర్తిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.